అందరికీ నమస్కారం. ఇవి నాటు మినుములు. వీటిని తిరగల్లో వేసి పప్పు విసురుకుందాము. ఈ తిరగలి సైజు వచ్చేసి మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు, మీడియం సైజు. అంటే ఒకళ్ళు సులభంగా తిప్పవచ్చు కాబట్టి నేను ఇది తీసుకున్నాను. పప్పు విసరడానికి మాత్రం బాగా పనికొస్తుందండి. మినుములు, పెసలు, కందులు ఇలాంటివి విసరడానికి. విసిరే ముందు ఎండలో పెట్టేసి ఆ గింజలు అయితే బాగా ఎండకు పెడితే పప్పు బాగా వస్తుంది. ఒక 10 నిమిషాల్లో కేజీ పప్పులు చేసేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. అయితే ఈ తిరగల్లి పప్పుకు బాగా పనికొస్తుంది కానీ పిండికి పనికి రావట్లేదు. అంటే అది బరువు తక్కువ ఉంటుంది, లోపల కూడా గాడి లాంటిది ఉంది, రౌండ్ రౌండ్గా. అలా ఉండడం వల్ల అది మెదగటం లేదు. మిగిలిన పప్పుకు మాత్రం చాలా బాగా పనికొస్తుంది. చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో పప్పు ఇంట్లోనే. మంచి ఎక్సర్సైజ్ కూడా. ధన్యవాదాలు.